మిథున రాశి వారు జ్యేష్ఠమాసంలో అద్భుతమైన విజయాలు సాధించాలని కోరుకుంటూ గ్రహదోషం తొలగి ఒకవైపు కుజదోషం తొలగి ఉన్నత విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మృగశిర నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, ఆర్ద్ర నక్షత్రంలోని 4 పాదాలు, పునర్వసు నక్షత్రంలోని 1, 2, 3 పాదాలు కలిపితే మిథున రాశి. రాశాధిపతి బుధ భగవానుడు వ్యయంలో రవితో కలిసి సంచారం చేయడము గమనించగలగాలి. అలాగే రాశిలోనే దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన ఆధ్యాత్మికత, ఆరోగ్యము, సత్ప్రవర్తన, వీలైనంత వరకు సోమరితనానికి దూరంగా ఉండడము, సూర్యోదయానికి మును పూర్వమే నిద్రలేవడము, క్రమశిక్షణ అనేటువంటి కార్యక్రమాన్ని మీరు ఏదైతే ఏర్పాటు చేసుకుంటారో అద్భుతమైనటువంటి దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు కలిగి మీరు ఉన్నతమైన విజయము పొందడానికి తొలిమెట్టు. అంటే మాతృదేవో భవ, పితృదేవో భవ. అలాగా తల్లిదండ్రులు ఏం చెప్పినా, గురువులు ఏం చెప్పినా మీ క్షేమం గురించి చెప్తారు అని చెప్పి కూడా మీరు భావించగలగాలి. కనుక రాశిలోనే దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన సత్ప్రవర్తన, వీలైనంత వరకు నూతన వస్త్రాలు, బంగారు ఆభరణాలు, ఉతికిన వస్త్రాలు వేసుకోవడం వలన నరదృష్టి, శత్రు ప్రభావాలు, ఈతి దోషాలు తొలగిపోయి సత్ప్రవర్తనకు మీరు బాటలు వేసి విజయానికి దగ్గరవుతారని చెప్పి కూడా గమనించగలగాలి. రెండవ స్థానంలో కుజుడు కనుక వీలైనంత వరకు అప్పులు ఇవ్వద్దు, అప్పులు కూడా తెచ్చుకోవద్దు. ఎందుకనగా జలరాశిలో కుజ భగవానుడు ఉండడం వల్ల ఎతటి వ్యక్తులు చెప్పేటువంటి మాటలు మీకు ఎలా అనిపిస్తాయంటే చాలా చల్లగా, చాలా నెమ్మదిగా, చాలా తీయగంటి మాటలు చెప్తూ ఉంటారు. ఎందుకు? వాళ్ళ అవసరం ఉంది కనుక మీకు అలాంటి తీయటి మాటలు చెప్తుంటారు. మీరు అంతటి వారండి, మీరు ఇంతటి వారండి, మీరు ఆ విజయాలు సాధించారు, ఏ విజయాలు సాధించారు, మీకన్నా గొప్ప వ్యక్తులు ఎవరు లేరు అని చెప్పి అనేక మంది చెప్తూ ఉంటారు. కానీ ఇది శాశ్వతం కాదు. వినండి, తప్పులేదు. కానీ అదే మీరు భ్రమలో ఉన్నారా, ఆ భ్రమను నిజంగా మీ యొక్క విలువైన సమయాన్ని, మీ యొక్క ధనాన్ని, మీ యొక్క విలువైనటువంటి ఆభరణాలను తాకట్టు పెట్టి కూడా డబ్బులు వాళ్ళు తీసుకుని వెళ్ళే పరిస్థితిని కలిగించే పరిస్థితి, సిచ్యువేషన్ కనపడుతుంది. కనుక ఇలాంటి కాల సమయంలో పొగడ్తలకు దూరంగా ఉండండి.